అందరికీ నమస్తే. Patriji ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి కాగవలస నుండి సుబ్బారావు గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయన యొక్క ధ్యాన పరిచయాన్ని, మరి పత్రిజీతో వారికి గల అనుబంధాన్ని వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి మీ గురించి, మీ ధ్యాన పరిచయము.
రెండు వేలు ఐదుకి వచ్చాను. అప్పటికే నాకు కూడా నొప్పి ఉండింది, కానీ నేను అప్పుడు కళ్ళు కానీ ఇలాంటి ఏదేది తినేవాడు, జ్ఞానం అంతా తెలియదు కదా. అలాగా మరి వీళ్ళు చెప్పారు అన్నట్టు.
కళ్ళు తాగేవాళ్ళు.
నేను అప్పుడు కళ్ళు తాగేవాడు, జ్ఞానం తెలియదు కదా.
శాకాహారం కూడా కాదు, మాంసాహారం తీసుకునేవాళ్ళు.
శాకాహారం మాంసాహారం తినేవాళ్ళే అప్పుడు. మరి జ్ఞానం చేయక ముందు అలాగ ఉండేవాడు. అలాగుంటే ఉంటే ఎలా ఏమైంది, మా నాన్న పేలు కాసేవాడు, మాకంతా పేలు కాసేసి మరి బయట తెలిపేవాడు. అలాగుండేసి మా నాన్నకి నొప్పి ఉండింది కడుపులో. అలాగుండి ఉండి మరి మా నాన్న ఆ నొప్పి వల్లనే చచ్చిపోయాడు. చచ్చిపోతే అలాగే మళ్ళా ఆ నొప్పి ఏమైపోయింది, ఆ నొప్పి ఎన్ని రోజులు మా నాన్న చచ్చిపోయి ఎన్ని రోజులు లేకుండా ఆ నొప్పి నాకు వచ్చింది.
ఆ కడుపు నొప్పి మీకు కూడా వచ్చింది.
ఆ కడుపు నొప్పి మాకు కూడా వచ్చింది. వస్తే అలాగే మరి కీరుకొని ఉంటే ఉంటే కొన్ని రోజులు పోయింది మేడం గారు. అలాగుంటే ఉంటే అప్పుడు ఈ ఆనందరావు అనేటి అబ్బాయి ఉన్నాడు ఇక్కడ. వాడేమో మరి పెట్టుగూడలు వాళ్ళేమో భీమసింగ్కి వెళ్ళేసి భీమసింగ్ నుంచి వాళ్ళు ఇక్కడ చెప్పారు అన్నట్టు. ఇప్పుడు ఆనందరావు అబ్బాయి ఇక్కడ పెట్టుగూడలకి వెళ్ళాడు, పరిచయం చేసి అప్పుడు వీడు జ్ఞానం చేస్తున్నాడు కదా. అప్పుడు నాకు చెప్పాడు, డాడీ మరి ఇలాగ ఇలా పరిస్థితి ఉంది కదా, ఒకసారి నువ్వు జ్ఞానం చేసి చూడు అన్నాడు. మరి ఇంత ఇబ్బంది అయిపోతున్నావు కదా, మరి పని చేయలేవు, ఏడ్చుకుని ఉండడంతో కష్టం కదా అన్నాడు. సరే ఆదరణ చేసి చూస్తాను అంతే. కానీ అదే ఆ రోజులో వాడు చెప్పిన రోజు అలా కూర్చున్నాను మేడం గారు. ఇంకా కూర్చుని ఉంటే ఆ రాత్రి కూర్చుంటే గిన ఆ భీమసింగ్ నుంచి ఇద్దరు మేడం గారు వచ్చేసారు. డైరెక్ట్ ఇంటికి వచ్చేసి వాడు అడిగారనట, నాకే ఇలాగ కొడదామనేసి ఒక మేడం గారు చేతి వచ్చింది. వస్తే అలా కాకపోయాను. అప్పుడు దగ్గర మళ్ళీ పిలిచారు, రారా అన్నారు. అలాగైనప్పటికీ అప్పుడు దగ్గర లేను. నీవు ఈ రోజు నుంచి కళ్ళు తాగకు అన్నారు. ఈ రోజు నుంచి కళ్ళు తా తాగితే అయిపోతావు అన్నారు. అక్కడి నుంచి చూసితో వదిలేసాను, కళ్ళు వదిలేసాను.
కళ్ళు వదిలేశారు.
వదిలేసి అక్కడి నుంచి గేనంలో కూర్చుంటాను.
ప్రతిరోజు అలాగ గంటలు గంటలు దిగి ఇలా చేస్తూ చేస్తూ అప్పుడు ఆ నొప్పి, నాకుండే నొప్పి మొత్తాన క్లియర్ అయిపోయింది అన్నట.
హ్మ్. పది రోజుల ధ్యానంలోనే ఎన్నో సంవత్సరాల నుండి ఉన్న నొప్పి తగ్గిపోయింది.
తగ్గిపోయింది అన్నట.
ఎన్ని గంటలు కూర్చునే వాళ్ళు?
అది రెండు గంటలు ఇలా కూర్చున్నాను మేడం.
రోజు రెండు గంటలు.
రెండు గంటలు కూర్చుంటాను. అలా కూర్చున్నాను కూర్చున్నాను ఈ నొప్పి అన్ని క్లియర్ అయిపోయింది. క్లియర్ అయిపోతే అక్కడి నుండి కొంచెం మరి బాగా అయ్యాను. ఇది లేకపోతే మరి ఇలాగే ఉండేవాళ్ళు.
ఇప్పుడు అన్ని పనులు చక్కగా చేసుకోగలుగుతున్నారు.
ఇప్పుడు అన్ని అన్ని పనులు చక్కగా చేసుకుంటున్నాను మేడం. మరి ఏదైనా మరి పిల్లలతో పాటు ఆనందంగా చేస్తున్నాను. లేకపోతే అప్పుడు ఇలాంటి చేయడానికి లేదు పని. ఆ విధంగా.
మరి మాంసాహారం ఎప్పుడు మానేశారు?
అది మరి గేనంలో దిగి రెండు వేలు ఐదు నుంచి వదిలేసాను మేడం గారు. అది పూర్తిగా వదిలేసాను.
ధ్యానంలోకి రాగానే వదిలేసాను.
ఇప్పుడు దానికి చూడడానికి ఇష్టం లేదు, కళ్ళు తాగడానికి ఇష్టం లేదు. ఇప్పుడు ధ్యానం చేస్తూ నేను హాయిగా ఉన్నాను. పిల్లలు నాకు ఐదుగురు పిల్లలు.
ఐదుగురు.
కానీ ఎప్పుడైతే నేను జ్ఞానంకి వచ్చానో ఆ రోజు నుంచి పిల్లలు కూడా పెద్దగా ఏటుండదు, పెద్దగా ఏమీ లేదు, జ్వరం జ్వరం ఇలాంటిది.
పెద్దగా ఏం లేదు, పిల్లలకు కూడా ఏం లేదు.
పిల్లలు కూడా ఆనందంగా ఉంటారు.
వాళ్ళు కూడా ధ్యానం చేస్తారా?
వాళ్ళు కూడా ధ్యానం చేస్తారు.
ఇక్కడే ఉంటారు, ఈ ఊరు వాళ్ళు ఇంటిలో ఉంటారు.
ఇక్కడ ఉంటారు, ఇంటిలో ఇంటిలో ఉంటారు,
మీ కుటుంబం అంతా?
మా కుటుంబం అంతా ఇంటిలో కూర్చుంటాం, నేను ఇక్కడ వస్తా అంటాను, పిల్లలు ఇక్కడ వస్తా అంటారు, అలాగ ఉంటాం.
ధ్యానం చేసి ఒకేసారి. ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు.
అందరూ సంతోషంగా ఉన్నాం. ఈ విధంగా ఉన్నాం మేడం గారు.
సో ధ్యానం కూడా మరి ప్రచారం చేస్తున్నారా?
ప్రసారానికి నేను ఎక్కడ వెళ్ళట్లేదు మేడం గారు. పిల్లలు వెళ్తారు, నేను వెళ్ళాను. వాళ్ళు లేదు నాన్న ఇలాగ ఇలాగని వాళ్ళు చెప్తా అంటారు నాకు. అవును అవును మీరు చూసుకోండి ఇక్కడే ఉంటుంటాను నాకు, మీరు చేయండి, మీరు అక్కడ వెళ్ళి చేసి నాకు చెప్పండి అంటుంటాను. ఎక్కడ నేను వెళ్ళాను, వెళ్ళలేదు, వెళ్ళలేదు. మనము శరీరము, మనం శరీరం కాము ఆత్మ అన్నాడు.
ఎవరన్నారు?
పత్రి సార్. అలాగంటే నేను ఆచరించాను, ఓహో ఇది శరీరము కానంటున్నాడు, మనం శరీరంతో ఉన్నాము, ఆత్మ ఎలాగుంది అని ఒక భావన పెట్టాను నేను. దానిలో గమనించానట, జ్ఞానం ద్వారా గమనించాను. ఇది ఎట్లా, ఇది మరి శరీరంతో ఉన్నాం కదా, శరీరం దగ్గర నుంచి మళ్ళీ ఎవడున్నాడు, ఇది తిరుగుతున్నది బయటకి, మరి లోపల ఎవడున్నాడు అన్నది ఒకటి ఆలోచించాను మేడం. అలా జ్ఞానంలో కూర్చుంటే మరి రెండు కాళ్ళు కట్టేశాను, రెండు చేతులు కట్టేశాను, మరి కళ్ళు మూసాను, జ్ఞానంలో ఉన్నాను. ఈ లోకల్ నుండి పై లోకాలకు వెళ్ళినప్పటికీ ఈ నా శరీరం ఎలాగైపోయిందంటే గిన ఈ శరీరము ఇలాగా నేను చనిపోయాను అన్నట.
హ్మ్.
చనిపోతే నా ఆత్మ వెండి తీగలంటే సర్రున వెళ్ళిపోయింది.
హ్మ్.
వెళ్ళి మరి అంతా నిలబడింది.
హ్మ్.
నిలబడి రెండు అడుగులు వేసింది మేడం గారు.
హ్మ్.
రెండు అడుగులు వేసినప్పటికి మళ్ళీ తిరిగి చూసింది.
హ్మ్.
ఓహో నా శరీరం పడిపోయింది కదా అని మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ లాక్కొని వచ్చింది.
హ్మ్. హ్మ్.
సర్రున లాగితే ఈ మరి ఈ బాడీ మళ్ళీ లెగిసి నేను మిల్క్ అయినానట.
అచ్చ! ఆత్మ ఎప్పుడైతే శరీరంలోకొచ్చిందో శరీరం లేచి కూర్చుంది.
కూర్చుంది.
హ్మ్.
కూర్చొని నేను మిల్క్ మరి చూసాను.
హ్మ్.
ఓహో అందుకే చెప్పాడు సారు ఈ విధంగా ఉంది, అందుకే నేను శరీరం కానే నేను ఆత్మే అని ఆ ఒకే బాణం మీదతో ఇప్పుడు ఉన్నాను మేడం గారు.
హ్మ్. బావుంది. అంటే పత్రి సార్ చెప్పింది మీరు అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు.
తెలుసుకున్నాం అన్నమాట ధ్యానం ద్వారా.
ధ్యానం ద్వారా అది గూడా. అప్పుడు మీకు అర్థమైంది.
అర్థమైంది.
అందుకే పత్రి సారు శరీరం కాదు ఆత్మ అంటున్నారని.
అందుకే అలాగ అన్నాడు అనేసి అర్థమైంది నాకు.
హ్మ్. చక్కటి అనుభవం. చాలా బావుంది. ఇంకా ఇలాంటివేమైనా ఉన్నాయా?
కొండ వైపులో వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళినప్పటికీ అది కూడా అది కనబడింది అన్నట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి తేలి మరి అంత దూరంకి వెళ్ళి నిలిచి అక్కడ నుంచి ఇలా మరి అక్కడ నుంచి చూస్తున్నది. చూసి మళ్ళా వచ్చి మళ్ళా వచ్చేసింది అన్నట.
హ్మ్. ఆత్మ మళ్ళీ బయటికెళ్ళి కొండ వైపెళ్ళి హ్మ్.
అది కూడా బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చేసింది.
హ్మ్. బావుంది. ఇప్పుడు ధ్యానం జేస్తున్నారు. ధ్యాన ప్రచారం అయితే చేయట్లేదు గానీ పిరమిడ్‌లో కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారు.
నేను ప్రతిరోజు చేస్తుంటాను మేడం గారు.
హ్మ్.
మరి ఏ రోజు సంగం మిస్ చేయను.
హ్మ్.
ఐదు నిమిషాలైనా దానిలో కేటాయిస్తానే కానీ నేను వదలడానికి లేదు.
హ్మ్. పది సంవత్సరాల నుండి గూడా.
దానిలో దాని నుంచి నేను బాగుపడి ఉన్నాను.
హ్మ్. హ్మ్.
కాకపోతే అప్పుడు మాకు నాన్న అమ్మగారు కూడా మరి తిండి తిరుపతి లేవు, సమంగా లేవు కదా, చాలా సమంగా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను జ్ఞానం నుంచి వచ్చి మరి నేను అన్నికి తేనికయ్యాను.
హ్మ్.
పంట పండుతున్నది, తిండి గడుస్తున్నది, చాలా ఆనందంగా ఏపీగా ఐదుగురు పిల్లలతో ఏపీగా జీవిస్తున్నాను ఈ జ్ఞానం ద్వారా.
హ్మ్. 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 కష్టం అనిపించట్లేదు.
కష్టం మాత్రం అనిపించలేదు.
హ్మ్.
ఆ టైం ఉంటే పని చేస్తాను, లేకపోతే డ్యూటీకి వెళ్ళి కూర్చొని పల్లా కూడా ఉంటాను.
హ్మ్.
కానీ ఎక్కడి నుంచి వస్తున్నదో ఏంటి సంగతి నాకే తెలియదు.
హ్మ్.
ఈ రకం ఉన్నాను మేడం గారు.
హ్మ్. అంతకుముందు అన్నీ ఉన్నా కష్టాలు ఉన్న ఉండేవి.
లేదు అప్పుడు అన్ని కష్టాలు ఉండేది, కానీ ఇప్పుడు ఇలాంటి కష్టాలు ఇప్పుడు కష్టాలు అనిపించలేదు.
హ్మ్. ఇప్పుడు కష్టాలు అనిపించట్లే. చక్కగా ధ్యానం చేసుకొని ఐదు ఐదుగురు పిల్లల్ని గూడా చూసుకుంటూ చక్కగా అన్నీగా ఆనందంగా ఉన్నారు.
చక్కగా ఉన్నాం, చక్కగా ఉన్నాం అన్నట్టు ఈ జ్ఞానం చూస్తే.
హుహు. మీ ఊరు గురించి చెప్పండి. మీ ఊర్లో అందరూ కలిసి ధ్యానులు చాలా మంది ఉన్నారు గదా! మీ ఊర్లో ధ్యానం చేసేవాళ్ళు. అందరూ కలిసి ఏదైనా ఒక టైం పెట్టుకొని ధ్యానం చేస్తారా?
ఒక టైం బట్టి మరి ఇప్పుడు ధ్యానం చేస్తాం మేడం గారు.
హ్మ్.
మరి ఇప్పుడు పిరమిడ్ ఉంది కదా, పిరమిడ్లో వచ్చి ధ్యానం చేస్తూ మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం మేడం గారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి మరి భోజనం చేస్తాం మేడం గారు.
హ్మ్. సో, పిరమిడు కడుతున్నప్పుడు మీరు ఏలా ఏ సహాయం చేశారు?
సాయం అంటే మరి ఇప్పుడు మేమే కదా మేడం గారు, రాత్రులు కానీ మరి ఇలాంటిది అన్నీ మేమే కొట్టాము మేడం గారు.
హ్మ్.
కొట్టి మరి మరి ఇప్పుడు పట్టుకొని వచ్చాం మేడం గారు.
హుహు. హ్మ్. సో, పత్రి సార్‌ని కలిసారా?
పత్రి సార్ వచ్చాడు మేడం గారు, ప్రేమటికి వచ్చి వాడు ఒప్పించేసాడు.
హ్మ్. హ్మ్. కడతాల్లో చూసారా? ఇక్కడే చూసారా?
కాదు కాదు మేడం గారు, కడతాలు నేను వెళ్ళలేదు కదా, ఇక్కడే చూశాను, ఇక్కడ చూశాను, మరి పెట్టుగోడలకి చూశాను, పెట్టుగోడలకి చూశాను.
ఆ! హ్మ్. పెట్టుగూడలో కూడా చూసారు. హ్మ్. షేక్ హ్యాండ్ తీసుకున్నారా?
సెకండ్ తీసుకున్నాను మేడం గారు.
ఏమనిపించింది?
చాలా బాగా అనిపించింది. వాడు పడితే మరి చాలా హ్యాపీగా ఉంటుంది అన్నట, చాలా హ్యాపీగా వాడి చేతి పడితే చాలా హ్యాపీగా అనిపించింది అన్నట.
హ్మ్. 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 మరి ఇంకా మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు కొంతమందికి ధ్యానం చేయమనైనా, శాకాహార భోజనం తింటే ఇప్పుడు మీరప్పుడు చెప్పారు. మాంసం తిన్నప్పుడంతా పోట్లాడుకునే వాళ్ళము, అన్ని గొడవలుండేవి మా ఇంట్లో, అట్లుండేవి అని చెప్పారు. ధ్యానంలోకొచ్చిన తర్వాత ఇప్పుడు శాకాహారి అయిన తర్వాత చక్కగున్నాము, సంతోషంగున్నాము అని చెప్పారు. అలా ఇంకా ఏదైనా ఉందా వేరే వాళ్ళకి చెప్పాలనుకుంటే?
పిఎల్సి ఛానల్ మరి నాకు దగ్గర టీవీ లేదు కదా మేడం గారు, ఇక్కడ వచ్చి చూస్తాము, మళ్ళీ వెళ్ళి పడుకుంటాము.
హ్మ్. హ్మ్. అది ఇక్కడొచ్చి చూసినప్పుడు ఏం చూస్తారు?
ఏం చూస్తామంటే పిఎల్సి ఛానల్ ఇప్పుడు ఏదేది మరి patriji ఏదేది అంటుంటారు కదా, అలాంటిది మేము అనుభవించుకొని చెప్పలేము కానీ అది అనుభవించడానికి అనుభవిస్తాం మేడం గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అది మాటల్లో అయితే చెప్పలేకపోతున్నారు. కానీ సారు జూ చెప్పినప్పుడు ఆ మాటలు విన్నప్పుడు
చెప్పలేకపోతున్నాము. ఆ మాటల మంత్రము మనకి లోపలికి వచ్చినాయి, అది ఆనందంగా కలిగిస్తున్నాయి.
లోపలికొచ్చినాయి. ఆ! ఆనందాన్ని కలిగించినాయి. హ్మ్. కానీ భావ రూపంలో చెప్పలేకపోతున్నారు.
అంటే వాళ్ళ రూపంగా చెప్పలేకపోతున్నాం.
హ్మ్. పొద్దున కొంతసేపు, సాయంత్రం కొంతసేపు pmc చూస్తారు.
చూస్తాం, అందరు కలిసి వచ్చి చూసేసి మరొక గంట రెండు గంటలు భోజనం చేసేసి మళ్ళీ వెళ్ళిపోతాం మేడం గారు.
అందరూ కలిసి. హ్మ్. బావుంది. ఇప్పుడు పెట్టుగూడలో కూడా పిరమిడ్ ఉంది గదా!
ఉంది మేడం.
ఎన్ని సార్లెళ్లారు పెట్టుగూడల పిరమిడ్‌కి?
పెట్టుబడులకి రెండు సార్లు వెళ్ళాను మేడం గారు, రెండు సార్లు వెళ్ళాను.
ఎన్ని సార్లెళ్లారు? రెండు సార్లెళ్లారు. హ్మ్.
అంటే patriji గారు అక్కడ వచ్చారు.
పెట్టుగూడల పిరమిడ్‌కి గూడా ఏమన్నా సహాయం చేశారా?
పెట్టుబడులకి మరి సాయం చేశారు కొంత, మరి గుంటలు లాంటివి మరి వెళ్ళారు అక్కడ, మరి ఇసుక కలపడము, ఇది పోయడము, ఇది ఉంది కదా మేడం గారు, ఇప్పుడు శనగల మీద పోయడం అలా దాన్ని కొంచెం సాయం చేశారు.
హ్మ్. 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 సహాయం చేశారు వెళ్ళి అక్కడ గూడా. అది గూడా మనదే గదా!
అక్కడ కూడా అది కూడా మనది కదా మేడం గారు, అంత మనదే,
అన్నీ మనవే. మీరు చక్కగా మీరు శరీరం గాదు ఆత్మ అనే తెలుసుకున్నారు. ఇంకంతా మనదే గదా మరి.
అంత మనదే, అదే అంత మనదే,
హ్మ్. హ్మ్.
ఏది పోయేది కాదు అనడానికి లేదు మేడం గారు, అంత మనమే.
హ్మ్. పత్రి సార్ భగవద్గీత వింటారా?
సారు మరి మేడం గారు మరి వింటాము కానీ అదే ఇప్పుడు వాళ్ళు చెప్పింది అర్థమవుతుంది కానీ మేము చెప్ మళ్ళీ చెప్పడానికి చెప్పలేము.
ఆ! తిరిగి చెప్పలేరు.
అన్నీ ఉంది కానీ మనం తిరిగి చెప్పలేకపోతున్నాం మేడం గారు.
బావుంది. హ్మ్. మీరు పుట్టింది, పెరిగింది అంత ఇక్కడే. మీ తాతల కాలం నుండి ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఇక్కడే ఉన్నాము.
ఈ ఊరు దాటి ఎక్కడ పోయింది లేదు.
లేదు లేదు, ఎక్కడ వెళ్ళేది కాదు, ఏ ఊరు వెళ్ళలేదు, వెళ్ళలేదు.
ఏ ఊరు ఎళ్ళలే. ధ్యానం పరిచయం అయినంక వెళ్లారు. కొంచెం.
కొంచెం
కొంచెం అంతకుముందైతే అంతా ఇదే లోకం.
ఇదే లోకం.
హ్మ్. ఏం పంటలు పండుతాయి మీ ఊర్లో?
మా ఊరిలో మరి ఇప్పుడు ధాన్యము కానీ సోళ్ళు కానీ సో సోళ్ళు మరి ధాన్యము ధాన్యము మరి ఇలాంటి సామలు
ఏ ఏంటి? ఆ! ధాన్యము. ఆ! హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆహ్, మరి ఇలాంటివి అన్నీ ఉన్నాయి మేడం గారు. కందులు, మరి రాజమ్మ కందులు ఇలాంటివి ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అలాదంతా పండుతాయి.
మీ ఊరికి మీకే.
ఆ!
అమ్మ అమ్మారు. మీకు మీకే దాచిపెట్టుకుంటారా తినడానికి?
తినడానికి మరి దాచి పెట్టుకుంటాం మేడం గారు.
హ్మ్.
అది.
ఏం అమ్మరు బయట.
యా బయట మామూలు ఆ!
హుహు. మీకు సరిపడా పండించుకుంటారు.
పండించుకునడమే.
ప్రకృతి ఇచ్చిన దాంతోనే తిని సంతోషంగా ఉన్నారు.
ఆ! సంతోషంగా ఉండడమే.
హ్మ్.
అది.
Thank you అండి. మరి ఎంతో చక్కగా మీ అనుభవాలు, మీ ఊరి గురించి, మీ పిరమిడ్ గురించి ఎంతో అద్భుతంగా తెలియజేశారు.
ఆ! సరే మేడం గారు.
Thank you. Thank you so much.
Thank you, thank you madam.
So చూశారు కదండి, ఎంతో అద్భుతమైన అనుభవాలు. తక్కువ సంపాదనతో కూడా ఎంతో సంతోషంగా ఉండొచ్చు అనేది వీళ్ళందరూ ఆచరించి చూపిస్తున్నారండి. వాళ్ళు ధ్యానం అనే ఒక ఆయుధాన్ని పట్టుకున్నారు. దానితో వాళ్ళ జీవితంలో ఉన్న సమస్యలన్నిటిని పరిష్కరించుతూ ఎంతో చక్కగా జీవిస్తున్నారు. Thank you. Thank you so much. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.